మేము చంపలే, మాకేం సంబంధం లేదు.
వీళ్ళు కాదు చంపింది.
అంటే మరి ఎవరు చంపారు ఇవి కుక్కల్ని? హేయ్!
ఆయన ఎవరు ఫోన్ చేసుకుంటున్నారు.
చేయండి చేయండి.
ఒకసారి.
ఉన్నాయి ఉన్నాయి, కనిపిస్తుంది.
కనిపిస్తున్నాయా?
ఓ ఫుల్ ఉన్నాయి.
నా పేరు సనా షేక్, నేను ఉండేది జగిత్యాల్. ఈ రోజు అబ్బపూర్ విలేజ్ లో కుక్కలను చంపుతున్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఇమీడియట్ గా వచ్చి అబ్బపూర్ విలేజ్ లో చెక్ చేయడం జరిగింది. హండ్రెడ్స్ ఆఫ్ డాగ్స్ ని చంపారు, ఇంకా చంపుతున్నారు. సో ఇమీడియట్ గా నేను వీడియోస్ తీసుకున్నాను. సో అక్కడ ఇక్కడ ఒక అతను వచ్చి ఉప సర్పంచ్ అని చెప్పి మమ్మల్ని బెదిరించడం జరిగింది. సో నేను గౌతమ్ ఇమీడియట్ గా గొల్లపల్లి పోలీస్ స్టేషన్ కి వచ్చాము. వచ్చి సర్పంచ్ పైన, ఉప సర్పంచ్ పైన, విలేజ్ సెక్రటరీ పైన పిటిషన్ ఇవ్వడం జరిగింది.
నమస్తే అండి, my name is Gautam. I work with Stray Animal Foundation of India NGO. So మాకు ఈ రోజు ఒక ఇన్ఫర్మేషన్ తెలిసిందండి, అబ్బపూర్ విలేజ్ లో వీధి కుక్కల్ని చంపేస్తున్నట్లు. సో అబ్బపూర్ విలేజ్ అనేది గొల్లపల్లి మండల్, జగిత్యాల డిస్టిక్ లో ఉంటుందండి. సో మాకు ఇన్ఫర్మేషన్ తెలియగానే మేము అబ్బపూర్ విలేజ్ కి విజిట్ చేశాము. నేను and Sana Shaikh, she animal welfare activist, తను జగిత్యాల ఉంటుందండి. సో ఆ ఇన్ఫర్మేషన్ తెలియగానే మేము ఇద్దరం విలేజ్ విజిట్ చేశాము. అలాగే డెడ్ బాడీస్ లొకేషన్ కూడా విజిట్ చేశాము. సో డెడ్ బాడీస్ లొకేషన్ లో కొన్ని కుక్కలు అక్కడ ఉన్న ఒక ప్లేస్ లో వాళ్ళు పెట్టారండి. సో అదే సమయంలో మళ్ళొక ట్రాక్టర్ వచ్చిందండి. మళ్ళొక ట్రాక్టర్ డెడ్ బాడీస్ అక్కడికి వచ్చింది. సో అది కూడా మేము మొత్తం రికార్డ్ చేశామండి. సో దగ్గర దగ్గర ఒక 100 వీధి కుక్కలని చంపించారండి. ఇది ఈ యాక్టివిటీ అనేది through sarpanch, village sarpanch, గ్రామ పంచాయత్ సెక్రటరీ అండ్ ఉప సర్పంచ్ అండ్ సమ్ వేరే వాళ్ళని హైర్ చేసుకొని విషపు ఇంజక్షన్ చంపించారండి. సో మేము ఎప్పుడైతే అక్కడ నుంచి అక్కడికి ఇన్ఫర్మేషన్ మాకు తెలిసి బయటకు రాగానే అక్కడ ఒక పర్సన్ వచ్చి ఉప సర్పంచ్ అని చెప్పాడు. అతను మమ్మల్ని థ్రెటన్ చేశారు. సో మేము అక్కడ నుంచి ఎస్కేప్ అయ్యి గొల్లపల్లి పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చామండి. సో మేము ఎవరైతే వీధి కుక్కల్ని చంపారో వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని గొల్లపల్లి పోలీసు వాళ్ళని కోరుతున్నాము. అలాగే పోస్ట్ మార్టం కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank.